Hi viewers, welcome to Telugu Wallet. Natural star Nani గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ హీరో ఎలాంటి సపోర్ట్ లేకుండా తన టాలెంట్తో చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చి హీరోగా తనకంటూ స్పెషల్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు. వరుసగా హిట్స్ అందుకుంటూ దూసుకెళ్తున్నాడు నాని. అయితే ఈ క్రమంలోనే ఈ హీరోకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోయింది. అదేంటంటే, టాలీవుడ్లో తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళలో నాని కూడా ఒకరు. ఈయన వరుసగా సినిమాలు చేస్తూ మంచి ఫామ్లో ఉన్నారు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు ప్రొడ్యూసర్గా మూవీస్ తెరకెక్కిస్తూ వరుసగా సక్సెస్లు అందుకుంటూ వస్తున్నాడు. అయితే ఈ హీరో సినిమాలో అవకాశం కోసం చాలా మంది హీరోయిన్స్ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఓ స్టార్ హీరోయిన్ మాత్రం మూడు సార్లు నాని సినిమాను రిజెక్ట్ చేసిందట. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరో తెలుసా? నాని అష్టాచెమ్మ సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ మంచి హిట్ అందుకోవడమే కాకుండా అష్టాచెమ్మ సినిమాలో నాని నటనకు విమర్శకుల నుంచి సైతం ప్రశంసలు కూడా అందాయి. దీంతో పక్కింటి కుర్రాడు లాంటి పలు సినిమాలు కూడా చేశాడు. కానీ ఈ మూవీ అంతగా ఆకట్టుకోలేకపోయింది. తర్వాత సమంత నాని కాంబినేషన్లో ఈగ మూవీ వచ్చింది. ఈ మూవీతో మరోసారి సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు నాని. దీని తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ సూపర్ హిట్స్ అందుకుంటూ దూసుకెళ్తున్నాడు. అయితే కెరీర్ మొదట్లో నాని చాలా సమస్యలు ఎదుర్కొన్నాడట. మూవీస్ హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆయనకు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదురయ్యేవట. ముఖ్యంగా కొన్నిసార్లు హీరోయిన్స్ విషయంలో కూడా నాని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడట. అంటే ఓ నటి నానితో నటించడానికి సుమారుగా మూడు సార్లు అవకాశం వచ్చినా కూడా దాన్ని రిజెక్ట్ చేసిందట. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరు అనే కదా మీ డౌట్. నేషనల్ క్రష్ రష్మిక. ఈ అమ్మడు చలో సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీతోనే మంచి గుర్తింపు కూడా తెచ్చుకుంది. అయితే ఈ సినిమా తర్వాత నాని సినిమాలో ఛాన్స్ వచ్చిందట రష్మికకి. కానీ ఏవో కారణాలు చెప్పి నాని సినిమాను రష్మిక రిజెక్ట్ చేసిందట. మొదటిసారే కదా అని తర్వాత రెండు సార్లు కూడా రష్మికను సంప్రదించగా మరోసారి కూడా నో చెప్పినట్లుగా పలు వార్తలు అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. ఇంతకీ నానికి జోడీగా ఏ హీరోయిన్ బాగుంటుందో కామెంట్ చేయండి.